హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్లో ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్లో మనకైతే ఇప్పుడు ఇక్కడ మనకైతే ఒక వాషింగ్ మిషన్ అనేది ఈ రకంగా ఎర్రర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వాషింగ్ మిషన్లో మనకు ఆ ఎర్రర్ కస్టమర్ చెప్పినప్పుడు మనమైతే ట్రబుల్ షూటింగ్లో మనమైతే ఆ ప్రాబ్లమ్స్ని ఎలా అయితే మనం ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మనం కస్టమర్ ఇంటికి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇదిగోండి ఇక్కడ ఈ వీడియోలో చూపించిన విధంగా మనమైతే పవర్ ఆన్ చేసుకుని మనం ముందు ఈ డోర్ ఓపెన్ చేసి పై డోర్ కూడా ఓపెన్ చేసి మనమైతే ఆన్ చేసుకుని పవర్ ఆన్ చేసుకుని మనమైతే చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి అసలు మిషన్లో ఏం జరుగుతుంది అనేది మనమైతే చూడాలన్నమాట. మనకు ఫస్ట్ మన కస్టమర్ అయితే ఇప్పుడు ఈ రకంగా తిరిగినప్పుడు కస్టమర్ వాష్ అవ్వట్లేదు, తిరుగుతుంది. మన ఫోన్లో ఏం చెప్తా అంటే అటు ఇటు తిరుగుతుంది, కాసేపు తిరిగి ఆగిపోతుంది, వాష్ సరిగ్గా అవ్వట్లేదు, వాష్ అవ్వట్లేదు, స్పిన్ అవేం అవ్వట్లేదు, అలా ఉండిపోయి మామూలుగా మనకి లైట్స్ అయితే బ్లింక్ అవుతున్నాయని మనకైతే కస్టమర్ కంప్లైంట్ ఇస్తాడనమాట. ఇలా అంటే ఇది మనకైతే ఇక్కడ డిస్ప్లే లేదనమాట. ఇది LG front load washing machine అనమాట. దీంట్లో డిస్ప్లే లేదు. డిస్ప్లే లేనప్పుడు మనమైతే దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, వాషింగ్ మెషిన్ రిపేర్ వచ్చినప్పుడు ఏ రకంగా అయితే మనం ఐడెంటిఫై చేయాలి అనేది మనం ఈ మిషన్లో మనం ఇలా డోర్ తీసేసి మనమైతే పై డోరు, ఎప్పుడైనా మీరు కస్టమర్ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ముందు చేయాల్సిన పని ఏంటంటే పై డోర్ అనేది రిమూవ్ చేయాలి ఫ్రెండ్స్. టాప్ డోర్ అనేది తీసేసేయాలి. తీసేసి మీరు ఈ ఫ్రంట్ డోర్ కూడా వేయకుండానే మీరైతే మిషన్ ఆన్ చేసి డోర్ లాక్ ఆన్ చేసి పెట్టి ఉంచాలి ఫ్రెండ్స్. పెట్టి ఉంచినప్పుడు మనకైతే వాష్ అనేది స్టార్ట్ అనేది మనకు అవుతుందా లేదా, మనకి ఇబ్బంది ఏంటి, మీరైతే ఇప్పుడు దీంట్లో ముందు అంటే మీరు మన ఇన్స్టిట్యూట్లో వాళ్ళు కాకుండా బయట వాళ్ళు అయితే మీరు ముందు నాకు అసలు ఇందులో ఉన్న ప్రాబ్లం ఎలా సాల్వ్ చేస్తారు ఏంటి మీరైతే కనుక కొంతమంది వాషింగ్ మిషన్ నేర్చుకుని ఉంటారు, కొద్దిగా వర్కులకి వెళ్తూ ఉంటారు కదండి, మీరైతే ఏ రకంగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు, అసలు వచ్చిన ప్రాబ్లం ఏంటనేది నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇక నుంచి మీరు కొద్దిగా మీకు అవగాహన కల్పించడానికి కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే నేనైతే ఈ సూర్యతేజ ట్రస్ట్ నుంచి అయితే మీకు ఆ ట్రైనింగ్స్కి నేనైతే సహాయం చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మీలో ఇంట్రెస్ట్ అనేది లేనప్పుడు ఈ డబ్బులు నేను సహాయం చేసిన వృధానే కాబట్టి మీకైతే మీ ట్రైనింగ్కి ఇబ్బంది కలిగినప్పుడు నేనైతే సహాయం చేస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వచ్చే లైట్స్ బ్లింక్ అవుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇది ఈ ప్రాబ్లమ్ని మీరైతే ఎలా సాల్వ్ చేస్తారు అనేది నాకైతే కామెంట్స్లో తెలియజేయాలి. నేను రేపు పొద్దున మీకు ఆన్సర్ చెప్పేస్తాను. రేపు దీనికి ఎలా చెయ్యాలి అనేది విపులంగా అయితే రేపు చెప్తాను ఫ్రెండ్స్. రేపట్లో మీరైతే.